ఇక త్వరలో బై ఎలక్షన్లు రాబోతున్నాయంటూ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య హాట్ కామెంట్స్ చేశారు. తను పార్టీ మారినప్పుడు పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసినట్టు చెప్పారు. కడియం శ్రీహరికి చిత్తశుద్ధి ఉంటే రాజీనామా చేయాలని సవాల్ విసిరారు. ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై 3 నెలల్లో చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు స్పీకర్కు అవకాశం ఇచ్చిందన్నారు. 3 నెలల్లో చర్యలు తీసుకోకపోతే కోర్టు ధిక్కారం కిందికి వస్తుందని తెలియజేశారు. ఇక సుప్రీంకోర్టు తీర్పును ధిక్కరిస్తే గతంలో 6 ఏళ్లు ఎన్నికల్లో పోటీ చేయకుండా బహిష్కరిస్తూ అనేక తీర్పులు వచ్చాయని ఆయన గుర్తు చేశారు. 6 నూరైనా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు రాజీనామా చేసి తీరాల్సిందేనని అన్నారు తాటికొండ రాజయ్య.
ఆశలు పెడతారు, మాయమాటలు చెప్తారు, అయిపోయాయి. చూస్తాను చూస్తాను 2 సంవత్సరాలు అయిపోయాయి, మధ్యలో 2 సంవత్సరాలు, మధ్యలో మనకు మళ్ళా బై ఎలక్షన్ వచ్చడానికి అవకాశం ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఏమని వచ్చిందంటే, రాజ్యాంగ పరిధిలో ఉండే పోస్టులు ఏంటి అంటే బయటకు వచ్చే వరకు governor post, speaker post, CM. వీళ్ళు రాజ్యాంగానికి వ్యతిరేకంగా అసలు మాట్లాడకూడదు. రాజ్యాంగాన్ని పరిరక్షించే బాధ్యత. ఇండియా యాంటీ డిఫెక్షన్ లా ఏం చెప్తుంది అంటే, ఏ వ్యక్తి ఏ పార్టీలో ఉన్నా ప్రజాస్వామ్యబద్ధంగా ఇష్టం ఉన్న పార్టీకి పోవచ్చు. కానీ అప్పటి వరకు ఏ పార్టీలో అయితే ఉంటాడో ఆ పార్టీ నాయకత్వం నచ్చకుండా, పార్టీ విధానాలు నచ్చకుండా ఆ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయాలి. ఆ పార్టీ ద్వారా సంక్రమించిన పదవికి, అది ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎంపీ కావచ్చు, వాటికి రాజీనామా చేయాలా. చేసిన తర్వాత నీ ఇష్టం ఉన్న పార్టీకి పోవాలి. సో దానికి ఎగ్జాంపుల్ నిలువెత్తు సాక్ష్యం నేనే. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార Congress పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన, ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, 4 సార్లు రాజీనామా చేసి ఎంబడిపడి ఒప్పించుకొని తెలంగాణ జెండా పట్టుకొని మరి కేసీఆర్ ఎంబడి.